ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు మన వాక్యధ్యానము ప్రకటన గ్రంథము నుండి ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అల్ఫాయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. శుభోదయం. ఈ రోజు ప్రకటన ఒకటి ఎనిమిదిని ధ్యానిద్దాం. దేవుడు నిత్యుడైన దేవుడని ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది. ఆల్ఫా మరియు ఒమేగా అనేవి గ్రీకు వర్ణమాలలోని మొదటి మరియు చివరి అక్షరాలు. దేవుడే అన్ని విషయాలకు ప్రారంభం మరియు ముగింపు అని ఈ వచనం సూచిస్తుంది. ఆయన కాలానికి అతీతంగా ఉనికిలో ఉన్నాడని, గతం, వర్తమానం మరియు భవిష్యత్తును తన చేతుల్లో ఉంచుకున్నాడని ఈ వచనం చూపిస్తుంది. ఈ సత్యం మనకు ఎంతో ఓదార్పునిస్తుంది. ఈ దినాన మీరు ఎటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నప్పటికీ, అవి ఎదురుచూచే పరిస్థితులు కావచ్చు, అనిశ్చితి పరిస్థితులు కావచ్చు, లేదా బాధను కలిగించే పరిస్థితులు కావచ్చు. ఏ పరిస్థితి అయినప్పటికీ మీ పరిస్థితిలో దేవుడు ఇప్పటికే మీతో ఉన్నాడు. ఆయనకు ప్రారంభం తెలుసు, అంతం తెలుసు. నీ మధ్యలో ఆయన నీతో ఉన్నాడు. మీ జీవితంలో ఏ భాగమూ కూడా ఆయన నియంత్రణకు వెలుపల లేదు అని చెప్పడం ఆయన సార్వభౌమాధికారాన్ని మనకు వివరిస్తుంది. మన భవిష్యత్తు మనకు అయోమయ స్థితిలో ఉన్నప్పుడు, లేదా గతం యొక్క పశ్చాత్తాపంతో మన జీవితం భారమైనప్పుడు, దేవుని మార్పులేని సన్నిధిలో విశ్రాంతి తీసుకోవడానికి ఈ వచనం మనల్ని ఆహ్వానిస్తుంది. ఆయన మీ గతంలో ఉన్నాడు, మీ తప్పులను విమోచించాడు. ఆయన మీ వర్తమానంలో ఉన్నాడు, మిమ్మల్ని బలపరుస్తున్నాడు, మరియు ఆయన భవిష్యత్తులో మీతో ఉంటాడు, తన జ్ఞానంతో మిమ్మల్ని నడిపిస్తాడు. ఈ వచనం దేవునిపై విశ్వాసాన్ని మరియు నమ్మకాన్ని మీరు ఇంకా ఎక్కువ కలిగి ఉండేటట్లు ప్రేరేపించనివ్వండి. అన్ని సమయాలను తన స్వాధీనంలో కలిగియున్న వ్యక్తిగా ఆయన మొదటి నుండి చివరి వరకు నమ్మకంగా ఉన్నాడని విశ్వసిస్తూ, మన ప్రస్తుత చింతలను ఆయన చేతుల్లో ఉంచమని ఆయన మనలను ఆహ్వానిస్తున్నాడు. మీరు మీ రోజును గడుపుతున్నప్పుడు దేవుడు కాలానికి పరిమితం కాదని గుర్తుంచుకోండి. ఆయన ఆల్ఫా మరియు ఒమేగా. ఆయన నిన్న అక్కడ ఉన్నాడు, ఆయన ఈ రోజు ఇక్కడ ఉన్నాడు మరియు రేపు అక్కడ ఉంటాడు. మీ జీవితం కోసం ఆయన ఖచ్చితమైన ప్రణాళికను బయలుపరుస్తాడు. ప్రార్థిద్దాం. పరలోకపు తండ్రి, నీవే ఆల్ఫా మరియు ఒమేగా అని ఈ రోజున మాకు గుర్తు చేసినందుకు మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా గతం మీకు తెలుసు, వర్తమానంలో మీరు మాతో ఉన్నారు మరియు మీరు మా కోసం భవిష్యత్తును సిద్ధం చేశారు. ప్రభువా, మా జీవితాలలో నీ నియంత్రణకు మించినది ఏదీ లేదని తెలుసుకుని మేము నిన్ను విశ్వసిస్తున్నాము.
మా చింతలు, భయాలు మరియు ఆందోళనలన్నింటినీ మీపై ఉంచి మీ శాశ్వతమైన సన్నిధిలో విశ్రాంతి తీసుకోవడానికి మాకు సహాయం చేయండి. మీరు మా మేలు కోసం అన్ని పనులు చేస్తున్నారని తెలుసుకున్నట్లు ఈ రోజున మేము ఎదుర్కొనే ప్రతి సంఘటనల్లో మాకు శాంతిని ఇవ్వండి. మా అడుగులను స్థిరపరచండి మరియు నీ చిత్తానుసారం నడవడానికి మాకు జ్ఞానాన్ని ఇవ్వండి. మేము బలహీనంగా ఉన్న చోట మమ్మల్ని బలోపేతం చేయండి మరియు ప్రతిక్షణం మీరు మాతో ఉన్నారని మాకు గుర్తు చేయండి. నీవే మా యొక్క ప్రారంభం మరియు ముగింపు అని తెలుసుకుని విశ్వాసంతో నడుచునట్లు తోడ్పడండి. మీ ఎడతెగని ప్రేమ మరియు విశ్వసనీయతకు వందనములు. యేసు యొక్క శక్తివంతమైన నామంలో మేము ప్రార్థిస్తున్నాము. ఆమెన్.